బాబు గారు వచ్చారు.
ఎవడా బాబు?
నేనే మావయ్య.
ఓహో నువ్వా? ఏమిట్రా సంగతి?
ఏం లేదు.
ఏం లేదు
ఉంది, కొంచెం పనుండి వచ్చాను.
ఏమిటా పని?
ఏం లేదు.
మళ్ళీ అదే గుర్తుకొస్తావు. ముందు పని ఉందా మళ్ళీ లేదంటున్నావు. Come to the point. అసలు పని ఉందా లేదా?
ఉంది.
ఏమిటా పని?
మరే ఏదో కేసు తెచ్చేస్తున్నారండి.
కేసా?
అవును మావయ్య.
ఏం కేసు? సివిల్ కేసా?
కాదు.
క్రిమినల్ కేసా?
కాదు.
మరి ఏం కేసు?
Cigarette case.
Cigarette కేసా?
కాదు కాదు, అదే సీక్రెట్ కేసు మనండి. అవునవును, సీక్రెట్ కేసు, సీక్రెట్ కేసు.
Secret కేసా? నీ మొఖం లాయర్ దగ్గర సీక్రెట్ ఏమిట్రా? చెప్పు ఏమిటో.
మా ఊళ్ళో ఒక్కడున్నాడు మావయ్య.
ఎక్కడు? అంత ఊర్లో ఒకడు ఉండడు ఏమిట్రా?
ఇంకా ఉన్నారు.
ఉంటే వీడు వీడంటే ఎవడు?
వీడు.
నీ స్నేహితుడా?
అవును.
అవునేంట్రా, ఏం చేశాడో చెప్పక?
వాడు ప్రేమించాడు మావయ్య.
ప్రేమించాడా? ఎవరిని?
పెళ్ళాన్ని.
ఎవరు పెళ్ళాన్ని?
వాడి పెళ్ళాన్ని. అదేమిటండి, పెళ్ళాన్ని ప్రేమించలేని పని పాట లేకుండా.
సరే ప్రేమించాడు, అయితే ఏమైంది?
కొడుకు కోడలి ప్రేమ చూసి వాళ్ళ నాన్న కడుపు.
నాన్న కడుపా?
కాదు, కడుపు మండి.
ఎందుకు?
చూసి వరవలేక.
ఏమిట్రా, మొగుడు పెళ్ళాలు ప్రేమించుకుంటే మధ్యన మామగారు ఏం పోయింది?
ఆయన వట్టి క్రాక్.
ఎవరు?
వాళ్ళ నాన్న.